కాకాకరకాయ కూర అండి. ఇది వండుతాను. వర్షం చూసారా, మళ్ళీ నిన్న టయానికి మళ్ళీ వచ్చేస్తుందండి. నిన్న కూడా చాలా వర్షం వచ్చేసింది మాకు. ఇదిగో చూడండి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తుంది. చెట్లు చూడండి ఎలా ఊగిపోతున్నాయో గాలికి. గాలి వేసేస్తుందండి, వర్షము వచ్చేస్తుంది మాకు పొలమంట. హాయ్ అండి, నేనైతే వంకాయ బజ్జీలు అయితే వేస్తున్నానండి. ఇదిగో చూడండి వంకాయలు. వంకాయ బజ్జీలు అండి. ఇదిగోండి శనగపిండి కలిపాను. దీంట్లో అయితే వామ్ వేస్తానండి. చూడండి, ఇప్పుడు ఈ వంకాయలను అయితే కట్ చేద్దాము.
ఇదిగో చూసారా, ఈ రీతిగా అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా అయితే కొంచెం వామ్ అయితే పెట్టుకుందాం. ఇదిగోండి వాము, ఇదిగోండి వాము. కరెంట్ లేదండి, వర్షం వస్తుంది బయట. ఇదిగోండి చూసారా, బజ్జీలు వేసాను కదా. ఇదిగోండి వంకాయ బజ్జీలు. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో. ఇది తిని చెప్తానండి ఎలా ఉన్నాయి ఏంటన్నది. ఇగో ఫ్రెండ్స్, వంకాయ బజ్జీలు వేసుకున్నాను కదండి, ఎలా ఉన్నాయి ఏంటో టేస్ట్ అయితే చూస్తానండి. ఇదిగోండి వంకాయ చూడండి, ఇదిగోండి ఉత్తిన మగ్గిపోద్దండి వంకాయ. ఈ చిన్నపిల్లలు కూడా తినొచ్చు, ఎందుకంటే కారం ఉండవు కదండి. ఓన్లీ ఉత్తి వంకాయ అండి ఇది. దీంట్లో అయితే వామ్ వేసాను. బాగున్నాయి ఫ్రెండ్, చాలా బాగున్నాయండి వంకాయ బజ్జీలు కదండి, సూపర్ ఉంటాయి. వంకాయ ఫ్లేవర్ అవి బాగుంటాయండి, బాగున్నాయి ఫ్రెండ్. మా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి మా ఛానల్ని. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ షేర్ చేయండి.